హాయ్, హలో, నమస్తే, welcome to C M D channel. మరి ఈ రోజైతే కావలిలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఏంటి ఎక్కడ అని అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, మానస థియేటర్ కలుగులమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాలు అంత ఘనంగా ఇక్కడ జరుగుతున్నాయి. కావలి జనం మొత్తం కూడా ఇక్కడే వేచి ఉన్నారు. మరి ఆ గణనాయకుడు అయితే మరి ఈ రోజు కావలిలోకి ఊరేగింపుగా బయలుదేరాడు. అంతేకాకుండా డీజే సాంగ్స్తో మరి వాయిద్యాలతో మరి జనాలందరూ కూడా ఇక్కడ భక్తులు, ఆడపడుచులు అందరూ కూడా మరి దీపాలు పట్టుకొని ఆయన్ని స్వయంగా కావలిలోకి ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారు. ఆ తర్వాత అయితే నిమజ్జనం జరుగుతుంది. మరి ఈ నిమజ్జనంలో లడ్డు వేలం పాట కూడా ఉందన్నమాట. మరి ఆ గణనాయకుడు ఊరేగింపుకి చూస్తున్నట్లయితే కావలి జనం మొత్తం కూడా ఇక్కడే వేచి చూస్తూ మరి ఆ గణనాయకుడిని చూస్తూ ఉంటే అసలు ఆ క్షణాన్ని మర్చిపోయే విధంగా ఇక్కడ అంత కోలాహలంగా ఉందన్నమాట. మరి ఈ ప్రోగ్రాంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా పాల్గొంటున్నారు. మనమైతే మరి ఆయనతో మాట్లాడి చిన్న ప్రయత్నం చేద్దాం. మీరు ఎమ్మెల్యేగా దిగ్విజయంగా గెలిచిన తర్వాత వంద రోజులు పూర్తి చేసుకున్నారు. ఈ వంద రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ వినాయకుడి పండగ మీ లైఫ్లో ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇది మొదటి పండగ.
హారతులు పట్టుకున్న వాళ్ళందరూ లైన్ క్రమంలో నిలబడాల్సిందిగా కోరుతున్నాం. హారతులు పట్టుకునే వాళ్ళు మిగిలిన వాళ్ళు వెనక్కి వెళ్ళాలండి.
ఆ వినాయకుడికి విఘ్నాలు లేకుండా ఎటువంటి కార్యక్రమ కార్యక్రమాలైనా కూడా దిగ్విజయంగా జరగాలి అని చెప్పని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నట్టే ఈ పండగ మీరు పూర్తి చేసుకున్నారు.
హారతులు ముందుకు రావాలి, మిగిలిన భక్తులు వెనక్కి పోవాలండి.
దీని గురించి మీరేమంటారు?
ఈరోజు కావలి నియోజకవర్గంలో తొమ్మిది రోజులు పూర్తి చేసుకొని ఈ రోజున వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది.
ప్రసాదం బండి వెనకాల ఉంది, ముందుకు రావాలి. భక్తులందరూ ఒక వరుస క్రమంలో పక్కన పోవాలి.
గణనాయకుని యొక్క దీవెనలు, వినాయకుని యొక్క ఆశీస్సులు కావలి ప్రజలకు పుష్కలంగా ఉన్నాయని ఈ సందర్భంగా అనుకుంటున్నా.
డీజే వాళ్ళు కూడా ఒకరు ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం. డీజే వాళ్ళని కూడా ఒకరు ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇటీవల కావలి నియోజకవర్గంలో మొట్టమొదట నాలుగు వందల పదమూడు విగ్రహాలను కావలిలో ప్రతిష్ఠించారు.
మరి కొద్దిసేపట్లో మహాలడ్డు ప్రసాదం వేలం పాట, బహిరంగ వేలం పాట నిర్వహించబడును. పాల్గొనాల్సిన భక్తులందరూ వచ్చి ఒక వరుస క్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా ఆనందాల డోలికల మధ్య వినాయకుడిని ఫంక్షన్ని జరిపించుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా.
బండి ముందుకు పోవాలండి.
ఏడేళ్ల తర్వాత ఈరోజు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మళ్ళీ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీని సపోర్ట్కి మా కావ్య కృష్ణారెడ్డి గారు చాలా సపోర్ట్ చేశారు అని చెప్పేసి అని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
దురదృష్టం కావలిలో రాజకీయాల్లో, దేవాలయాల్లో, సినిమా టిక్కెట్లలో, ఉత్సవ కమిటీలలో కూడా రాజకీయాలు వచ్చిన దురదృష్టం కావలిలో ఉంది. వాటిని రూపుమాపాలనే ఆలోచన నా ధ్యేయం. ఎవరు దేవుడు ఉత్సవం చేసుకున్నా వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత కావలి ఎమ్మెల్యేగా నాకుంది. అదేవిధంగా సినిమా అభిమానులు వాళ్ళ హీరో ఉత్సవాలు జరుపుకుంటున్నప్పుడు కూడా రాజకీయాలకి సంబంధం లేకుండా సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
వాలంటీర్స్ ఎక్కడ ఉన్నా ఆ కుంభం పక్కకు తీసి ట్రాక్టర్కి దారి క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
గతంలో పరిపాలించిన పాలకులు దేవుణ్ణి వదలలేదు, దేవాలయాలను వదలలేదు, ఎంటర్టైన్మెంట్గా నిలయమైన సినిమా హాలను కూడా వదలకుండా రాజకీయాల్లో మునిగి తేలారు కాబట్టి ప్రజలు వాళ్ళని తిరస్కరించడం జరిగింది.
అష్టభుజ వినాయక స్వామి వారి రథానికి
నేను వాళ్ళు చేసిన తప్పు ఎట్టి పరిస్థితుల్లో కావల్లో జరగదు. ఏ ఒక్కరూ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకున్నా, దైవ కార్యక్రమాలు నిర్వహించిన, సినిమా నాయకుల యొక్క ఫంక్షన్లు జరుపుకున్న రాజకీయాలతో సంబంధం కాదు. ప్రజలకి రిక్రియేషన్ అందించడం కొరకు, ప్రజలు మానసిక ప్రశాంతత ఏర్పరించేందుకు అన్ని విధాల కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి సపోర్ట్ ఉంటాడనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. దీంట్లో ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. మలిశెట్టి వెంకటేశ్వర్లు తెలుగుదేశం నాయకుడు కాబట్టి గత ప్రభుత్వం ఇక్కడ ఉత్సవాలు జరపనీయకుండా అతనిని ఇబ్బంది పెట్టినటువంటి విషయం కూడా నేను ఇటీవలే గుర్తించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి దాన్ని జరగకుండా కూడా చూస్తానని కూడా ఈ సందర్భంగా కావలి ప్రజలకు తెలియజేస్తున్నా.
కావలిలో ఇంత భారీ ఉత్సవాలు జరగటం ఇదే మొదటిసారి అని చెప్పేసి అని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు? ఇది కూడా మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కదా, దీని గురించి మీరేమంటారు?
ప్రజలు ఆనందంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాముడు లాంటి శ్రీరామచంద్రుడు ఈరోజు పట్టాభిషేకుడు అయ్యాడు. రాముడు పట్టాభిషేకమైనప్పుడు ఆ దేశం అంతా, అయోధ్య నగరం అంతా ఏ విధంగా ఆనంద డోలికలలో ఉన్నారో, ఈరోజు ఆ రాముడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొట్టమొదటి వచ్చిన పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి నాడు కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు ఏటితో సంబంధాలు లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా రాక్షస సంహారం జరిగింది. రాముడు పట్టాభిషేకుడు అయ్యాడని ఆనంద డోలికల మధ్య ప్రజలందరూ కూడా వినాయక చవితి ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా కూడా కావలిలో కూడా నాలుగు వందల పదమూడు సెంటర్లో ఫస్ట్ టైం రికార్డును బద్దలు కొడుతూ కావలి ప్రజలు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆనందంగా అందరూ కలిసి మెలిసి జరుపుకున్నారు. మొన్నటి రోజున నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ముస్లిం సోదరులందరూ కూడా కలిసి వినాయక ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తే నేను కూడా పోయి రావడం జరిగింది. ఇక్కడ రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, అందరూ కూడా ఆ రాముడు పట్టాభిషేకుడయ్యాడు ఆనందం. ఈ కలియుగ దైవానికి అందరికీ కూడా గణాధినాథుడైనటువంటి వినాయకుడు ఉత్సవం జరుగుతున్న ఆనందంలో కావలి ప్రజలు ఆనందంగా ఉన్నారు. దానికి ఒకటి కారణం కావలి ప్రశాంతంగా ఉండటమే దీనికి కారణం. ఆ దాన్ని నిలబెట్టడంలో, కాపు కాయటంలో ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు ఉంటానని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. Thank you.
Last question sir, last question sir, last last last. Kavali ఊరి జనం మొత్తం ఈ జనానికి ఎటువంటి భద్రతాంగం కల్పిస్తున్నారు?
మొట్టమొదటి నేను కావలి ప్రజలందరికీ చెప్పేది, దేవుడు ఉత్సవం దేవుడు ఉత్సవం ప్రారంభం కానించి దేవుడిని సాగనంపేంత వరకు అనాదిగా సనాతన ధర్మంలో దేవుడు ఊరేగుతుంటే ఆ ఊరేగింపు ఎండ్ల ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పారవశ్యంతో ఆఖరి వరకు సాగనంపాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడున్న నిర్వాహకులు కావచ్చు, చూడటానికి వచ్చిన వ్యక్తులు ఇక్కడతో ఆగకుండా నిమజ్జనం జరిగే ప్లేస్ వరకు దేవుడితో పాటు నడిచి ఆఖరి దేవుడు నిమజ్జనం చేసేటప్పుడు కోలాహల మధ్య, చప్పట్ల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య దేవుడిని సాగనంపాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అక్కడ దాకా అందరూ వచ్చి దేవుడి యొక్క అంతిమ సమ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా తిలకించమని కావలి ప్రజానికను కోరుకుంటూ ఉన్నా.
కావలిలో మరి తొమ్మిది రోజులుగా నిర్విరామంగా పూజలు అందుకొని ఉత్సవాలు జరుపుకుంటున్న మరి గణనాయకుడైతే మరి ఈ రోజు ఊరేగింపుగా బయలుదేరారు. ఊరేగింపు అయిన అనంతరం మరి చెరువులో నిమజ్జనం చేయనున్నారనమాట. మరి ఈ ఊరేగింపు కోసం కావలి జనానికం మొత్తం కూడా మరి స్వామివారి వెనకే ఉండి మరి నడిపిస్తూ ఉన్నారు. మేళ తాళాలతో, డీజే సౌండ్స్ తో మరి చిన్న పెద్ద అని చెప్పని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్సవాలలో పాల్గొంటున్నారు. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిఎండి ఛానల్. కెమెరామెన్ ప్రభాకర్తో నేను మీ సుకన్య.